Telangana రాష్ట్రంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ భవన నిర్మాణ రంగ కార్మికులను పూర్తిగా విస్మరించిందని BNRKS రాష్ట్ర అధ్యక్షుడు దరిపల్లి చంద్రం, జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం అన్నారు. ఎన్నో ఏళ్లుగా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఇప్పటికీ లేబర్ కార్డులు లేవన్నారు. ఏవైనా సమస్యలు తలెత్తితే ఇంటి యజమానులు పోలీస్ స్టేషన్లకు వెళ్తున్నారన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సుతారి పెద్ద సంఘం కార్యాలయంలో పద్నాలుగు రంగాల భవన నిర్మాణ రంగ కార్మిక సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పట్టణంలోని అన్ని సుతారి సంఘాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల సుతారి సంఘాల నాయకులు, పద్నాలుగు రంగాల కార్మిక నాయకులు పాల్గొని పలు సమస్యలపై చర్చించారు. అనంతరం పట్టణ సుతారి సంఘం అధ్యక్షుడు తోట్ల నరసింహులతో కలిసి దరిపల్లి చంద్రం, శ్రీశైలం మీడియాతో మాట్లాడారు. ఈ మధ్యకాలంలో ఇంటి యజమానులు ఇంటి నిర్మాణంలో సమస్యలు వస్తే పోలీస్ స్టేషన్లకు సైతం వెళ్తున్నారని, ఇలాంటి ఘటనలు గతంలో ఎన్నడూ జరగలేదని గుర్తు చేశారు. ఇంటి యజమానులు ఇంటి నిర్మాణానికి మేస్త్రీని మాట్లాడుకునే ముందే అన్ని విషయాలు చర్చించుకుని స్థానికునికి పని ఇస్తే బాగుంటుందన్నారు. అలా కాకుండా ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వారికి పనులు ఇచ్చి పోలీస్ స్టేషన్ల వరకు వెళ్లడం సరికాదన్నారు. ఇక ముందు నుండైనా సిద్దిపేటలో భవన నిర్మాణదారులు స్థానిక సుతారీ కార్మికులకు నిర్మాణ పనులను ఇవ్వాలని కోరారు. అలాగే ప్రభుత్వం కూడా భవన నిర్మాణ రంగ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలన్నారు. కార్యక్రమంలో భవన నిర్మాణ రంగ కార్మిక సంఘం నాయకులు సత్తయ్య, కనకయ్య, లక్ష్మీనారాయణ, ఎల్ఎం యాదవ్, పరశురాములు పాల్గొన్నారు.
సిద్దిపేట మున్సిపాలిటీ ఉన్న భవన నిర్మాణ రంగాల కార్మికులందరూ పద్నాలుగు రంగాల కార్మికులు ఏకతాటై ఇవాళ ఒక కార్మికులు మాకున్న వ్యవస్థ, మాకున్న ఇబ్బందులు, ప్రతి ఒక్క సమస్య మీద ఇవాళ రేట్లు కానీ మాకున్న కూలీలు కానీ అన్ని విధాల ఇంటి యజమానులు కూడా మరి కొంచెం ఆలస్యం చేసుకుంటా మేస్త్రిని చూసి ఇవ్వాలి. చూసి చూడకుండా ఇచ్చి వెనకసిరి వాళ్ళ మీద కేసులు పెట్టుడు, ఇంటి వాళ్ళు బెదిరింపులు, అలాంటికి ఎవరు భయపడేది ఏం లేదు. దయచేసి ఇంటి యజమానులకు కూడా హెచ్చరిక ఏంటంటే ప్రతి ఒక్కరు చూసి పని ఇవ్వండి, మీరు ఆ వ్యక్తిని తెలుసుకొని పని చేయండి. దాన్ని ఇచ్చినాక వాడేదో పది రూపాయలు తక్కువ ఇస్తుండ అని చెప్పి ఆ పది రూపాయల కింద కక్కుర్తుపడి చేస్తే ఆ తర్వాత వాడు పని ఖరాబ్ చేసిండు, ఇది చేసిండని సంఘానికి వచ్చి సంఘంలో ఫిర్యాదు అయ్యి లేదంటే మేము పోలీస్ స్టేషన్లో పోతాం. ఇటువంటి పోలీస్ స్టేషన్లో ఇటువంటి సమస్యలు ఏదున్నా మీరు ఆలోచన చేసుకుంటా ఇవ్వాలి. దయచేసి ఇవాళ పద్నాలుగు రంగాల కార్మికులందరికీ ఒక చిన్న విషయం వినపి ఏంటంటే ఒక మీటింగ్ పెట్టి ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు నాడు ఈ యొక్క సుతార్ సంఘం పెద్ద సంఘంలో అందరు హాజరు కాజీ మరి మీ సమస్యలను ఏంటంటే ఏంటో తెలియజేసుకొని మీ యొక్క అధ్యక్షులు సెక్రటరీలు కలిసి ఉండి.
మా రాష్ట్ర అధ్యక్షులు దరిపల్లి చంద్రబాబు గారి, మా పెద్ద సంఘం అధ్యక్షులు, మా పెద్ద సంఘం గౌరవ అధ్యక్షులు, మా సంటి సంఘం గౌరవ అధ్యక్షులు లక్ష్మీనారాయణ బాబు, మా సిద్దిపేట మున్సిపాలిటీ ఇరవై ఎనిమిది సంఘాలు పద్నాలుగు రంగాల అధ్యక్షులను ఏకమై ఇక్కడ జరుగుతున్నటువంటి కార్మికుల నష్ట కష్టాలను దృష్టిలో ఉంచుకొని మేము రానున్న రోజుల్లో కార్మికులమంతా ఏకమై మా కార్మికులు పనిచేసి పైసలు అడగబోతే కూడా మరి పోలీస్ స్టేషన్లలో కోర్టు నుంచి ఇంటికి నోటీసులు పంపించడం జరుగుతుంది. ఈ గత ఇరవై ముప్పై ఏళ్ళకు చూసుకుంటే కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క కార్మికునికి నోటీసు వచ్చిన చరిత్ర లేదు, కేసులు పెట్టిన చరిత్ర లేదు. మరి ఇలా కార్మికులు లేనిది సృష్టి లేదని చెప్పి కూడా ఈ యొక్క జిల్లా అధ్యక్షులుగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు లోకల్ ఉన్నటువంటి వాళ్లకు పనులు ఇవ్వాలి. ఎందుకనంటే మేము ఇవాళ మీరు నడిచే రోడ్డు, వేసిన బిల్డింగు, నడిచే పార్లమెంటు, నడిచే అసెంబ్లీ కూడా కట్టేది భవన నిర్మాణ కార్మికులు. లాస్ట్కు మీరు చనిపోయిన తర్వాత కట్టేది కూడా భవన నిర్మాణ కార్మికులే మీ గోరి. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్మికులను ఆలోచించాలి.